పుత్ర పవన సుతనామ జయ హనుమా.
కొన్నిసార్లు మనకు పెద్ద పాఠాలు చిన్న చిన్న పనుల నుంచే వస్తాయి. ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో ఒక పెన్సిల్, అవును, ఓ సాధారణ పెన్సిల్ ఒక బాలుడి జీవితాన్ని ఎలా మార్చిందో తెలుసా? ఈరోజు ఆ అందమైన కథ చెబుతాను. చివరి వరకు వినండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. వీక్షకులందరికీ స్వాగతం. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్లోని వెంకటాపురం అనే అందమైన గ్రామానికి వెళ్ళబోతున్నాం. అక్కడ గోదావరి కాలువల శబ్దం, వరి పొలాల సువాసన, సాయంకాలం గాలి, ఆ అందమైన వాతావరణంలో పెరిగిన సాయి తేజ అనే బాలుడు మన కథలో హీరో. సాయి తేజ చదువులో బాగానే ఉన్నా మనసులో మాత్రం ఎప్పుడూ ఏదో చింత. నేను ఎప్పటికైనా గొప్పగా కాలేకపోతే నా ఫ్యూచర్ ఏమవుతుంది, నేను ఫెయిల్ అయితే? అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ధాన్యం చెట్టు దగ్గర స్నేహితులతో ఆడడం కూడా మానేశాడు. ఒంటరిగా కూర్చుని ఉండేవాడు. ఈ మార్పుని అతని తాత రామమూర్తి గారు కనిపెట్టారు. తాతయ్యకు చాలా టెన్షన్ వచ్చేసింది. ఎందుకు ఇలా ఉన్నాడు అని అనుకుని. The evening that changed everything. ఒక అందమైన ఆంధ్ర సాయంత్రం, గోదావరి కాలువపై సూర్యుడు బంగారు రంగులో మెరిసినప్పుడు తాతయ్య సాయి తేజను దగ్గరకు పిలిచి అడిగాడు, రా నాయనా, ఏంటి ఈ నిశ్శబ్దం? ఏం ఆలోచిస్తున్నావు? సాయి తేజ కిందకి చూపించి, ఎవ్రీబడి అంటున్నారు నువ్వు పెద్దగా అవ్వాలి, గ్రేట్ అవ్వాలి, కానీ ఎలాంటి మార్గం నన్ను నిజంగా మంచి మనిషిగా చేస్తుందో నాకు తెలియడం లేదు తాతయ్య. తాత మెల్లగా నవ్వాడు. పక్కనే ఉన్న పాత టేబుల్ నుంచి ఒక పెన్సిల్ తీసుకున్నాడు. సాయి తేజ ఆశ్చర్యపడ్డాడు. ఒక పెన్సిల్తో ఏమి నేర్పుతారు అని అడిగాడు. అందరికీ మార్గదర్శకత అవసరం. పెన్సిల్ ఎవరైనా పట్టి దిశ రాపిస్తే అది రాస్తుంది. మన జీవితము అలాగే. తల్లిదండ్రులు, టీచర్లు, మంచి స్నేహితులు, వీళ్లను గౌరవించు. వారు నీ దారి చూపిస్తారు. సవాళ్లు నిన్ను బలంగా చేస్తాయి. పెన్సిల్కు పదును పెట్టినప్పుడు బాధపడుతుంది, కానీ అదే దాన్ని షార్ప్గా, పర్ఫెక్ట్గా మారుస్తుంది. ఇప్పటి ఇబ్బందులు నిన్ను రేపటికి బలంగా చేస్తాయి.
అంటే వైఫల్యం కాదు. పెన్సిల్ పొరపాటు చేసినా చెరిపేసుకోవచ్చు. మీ తప్పులు కూడా అలాగే. తప్పు అనేది ఫెయిల్యూర్ కాదు, నీకు నేర్పే టీచర్ లాంటిది. బయట కంటే లోపలే ముఖ్యము. పెన్సిల్ లోపల ఉన్న సీసా అత్యంత విలువైనది. మనుషులకి కూడా అంతర్గత లక్షణాలే నిజాయితీ, దయ, మంచి హృదయం. ఇవే నిజమైన విలువలు. జీవితంలో మంచి గుర్తులు వదిలిపెట్టు. పెన్సిల్ ఎక్కడ రాస్తే అక్కడ ఒక గుర్తును వదిలేస్తుంది. నువ్వు చేసే పనులు కూడా అలాగే. ప్రజలు ప్రేమతో గుర్తుంచుకునే గుర్తులు వదిలిపెట్టాలి. Moral of the story. ఈ మాటలు విన్న సాయి తేజ కళ్ళలో వెలుగు వచ్చింది. కొంచెం చిరునవ్వు కూడా వచ్చింది. అతను అన్నాడు, తాతయ్య, ఇప్పుడు అర్థమయ్యింది. ఉత్తమంగా ఉండటం అంటే అందరికంటే ముందుండటం కాదు, లోపల నుండి మంచిగా మారడం. తాత మెల్లగా బాలుడి భుజం మీద చేయి వేసి, అదేరా నాయనా, నీ గుండె మంచిగా ఉంటే నీ దారి కూడా మంచిగానే ఉంటుంది. సాయంత్రం గాలి చల్లగా వీచింది. సాయి తేజ వరీస్ అన్నీ కరిగిపోయాయి. ఫ్రెండ్స్, ఈ చిన్న పెన్సిల్ కథ మీ హృదయాన్ని తాకితే ఒక లైక్
కొట్టండి. మీ జీవితంలో నేర్చుకున్న చిన్న కానీ పెద్ద లెసన్ ఏదైనా ఉంటే కమెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటివి కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, మా కుటుంబంలో చేరండి.